Why not 175 అన్న జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకు ప్రజలు పరిమితం చేయడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు అంటారు?
అభివృద్ధిని కూలదోశాడు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు, రాజధానిని అడవుల పాలు చేశాడు. అందువల్లనే జగన్ రెడ్డి రివర్స్ కొట్టేసేసారు. చంద్రబాబు అయితే పిల్లల భవిష్యత్తు కాపాడతాడు, రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, డ్రైనేజీ వ్యవస్థలన్నీ కూడా యథాస్థితిగా చేయగలని సత్తా ఉన్న అని చెప్పి నిరూపణ చేసి ఆయన్ని ఏకదాటిగా 130 సీట్లు గెలిపించారు. ఉమ్మడిగా వచ్చాడని చెబుతున్నాడు. ఉమ్మడిగా ఒంటరిగా వచ్చినా వచ్చేవాడు. కానీ పవన్ కళ్యాణ్ ఆయన్ని పరామర్శించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందువల్లనే పొత్తు పెట్టుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంలో
అంటే ఇక్కడ ఆయన చెబుతుంది ఏంటంటే కనుక అందరూ కలిసి వచ్చి నన్ను ఓడించారని చెప్పకుండా ప్రజలు నాకు వెన్నుపోటు పొడిచారు అన్నట్టు మాట్లాడుతున్నారు కదా, ఎందువల్ల అంటారు అది?
అమ్మఒడి, జేజివడి అవన్నీ దేనికి పనికొస్తాయి? పెయింట్లు వేసి కోట్లు కోట్లు కొట్టావు, పడిపోయే గోడలు కూడా సచివాలయ పంచాయతీలు సాలలేదా? ఎందుకు కట్టావు కోట్లు కొట్టి సచివాలయాలు దేనికి? ఉన్న పంచాయతీలనే ఊడ్చేవాళ్ళు తుడిచేవాళ్ళు, రాగి చెట్లు మొలిచి పగిలిపోతున్న వాటిని బట్టి వాటికి కూడా రంగులు రాసావే. ఇవాళ కూలిపోయే సెక్రటరీలు కూర్చుంటే అచ్చులు ఊడి పడుతున్నాయి కొన్ని పంచాయతీలు, వాటికి కూడా రంగులు రాసావు. అది కరెక్ట్ కాదు. అది ప్రజల సొమ్ముని ప్రజావేదికను కూలదోస్తే నేను పోయా, పోలీసులు ఎంటర్ కానీ ఇలా ఆనాడు ఏంది సిఆర్డిఏ ఉండాల్సిందేనని చెప్పి నేను రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళు ఆనందపడ్డారు విజయవాడలో. ఏంది
కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక మరి జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే కనుక నేను ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాను, ఆ ఓట్లన్నీ ఏమైపోయినాయి అంటున్నాడు కదా.
ఏ అవి తాకబెట్టి ఆర్ఎంబి గెస్ట్ హౌస్ తాకట్టు పెట్టి ఇచ్చావు, ఇచ్చిన వారికి. ఇక రైతుల భూములనేమో ముద్రలేసావు, ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చావు. ఈసారి అయితే ఇప్పటికే ఎంతో మంది రైతులు చచ్చిపోయారు ఆ దడకి. ఉండాళ్ళ చచ్చిపోతావని అయ్యా ఇప్పుడన్నా ఒడ్డున పడదామని రివర్స్ చేశారు, ప్రజలే తీర్పు ఇచ్చారు. దానికి అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకొని గతంలో చంద్రబాబు టైంలో ఇక్కడ రాజధాని ఇక్కడే ఉండాలని ఏంది కట్టికి అబద్ధాలు ఆడుతున్నాడు ముఖ్యమంత్రి అబద్ధం ఆడొచ్చునా? ప్రజలకు సేవ చేసేవాడు అబద్ధం ఆడొచ్చునా? సాక్షాత్ అసెంబ్లీలో ఒప్పుకొని ఇక 3 రాజధానులు చేస్తాను, జిల్లాకు ఒక రాజధాని చెయ్యి.
అంటే నేను అబద్ధాలు చెప్పలేక ఓడిపోయానని నేను అంటున్నాడు కదా మరి.
మరి అబద్ధాలు చెప్పు. ఇప్పుడు అది పెద్ద అబద్ధం, సాక్షాత్ పెద్ద అబద్ధం వాడు. రాష్ట్ర ప్రజలందరూ పిల్లలు కూడా తెలుసు. అసెంబ్లీ ఎక్కడే కొనసాగిస్తాను, నేను ఏడే ఇల్లు కట్టుకున్నాను, నేను ఏడే ఉంటా అన్నాడు. తర్వాత 3 రాజధాని కుంపట పెట్టాడు చంద్రబాబు. మన ఆంధ్రప్రదేశ్ 3 మూలలు, అనంతపురము, చిత్తూరు, శ్రీకాకుళం నుంచి కూడా వచ్చి 3 మూలల కూడలి అని చెప్పి అక్కడ పెట్టాడు. అన్ని నీటి వనరు ఉంది, రైల్వే లైన్ ఉంది, అన్నిటికీ లింక్ పెట్టాడు. అమరావతి అనంతపురం నుంచి 4 గంటలు వచ్చే రోడ్డుని అయితే దాన్ని అంతా కొల్లగొట్టాడు. నెల రోజుల్లో నేను పోయి చూస్తే అంతా దోసుకొని పోయారు. అంతా అడవులే. ఊరు పోయిన దాకా సచివాలయానికి పోయా, సెక్రటరీకి పోయా, కాంతిలాల్ దండే గారిని కలిసా, ట్రైబల్స్ మన జిల్లా జాయింట్ కలెక్టర్ చేశాడు. మనం అంటే ఆపీలు. నేను సమారయ్య గారి దగ్గర 2002 ఆగస్టు 15 నేను పోలీస్ పేటపై అవార్డు అందుకున్నా, ప్రశంసలు అందుకున్నా. జిల్లాలో ఉత్తమ సోషల్ వర్కర్గా అభినందించాడు నన్ను.
కోడెల శివప్రసాద్ అభినందించాడు. సీతారాం ఇంటెలిజెన్సీ ఎస్పీ, ఇప్పుడు మనకు జిల్లా ఎస్పీ చేశాడు. బ్రాహ్మణ్స్ చెప్తున్నా,
సరే, ఇవన్నీ కాదండి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే కనుక నేను అబద్ధాలు ఆడలేక ఓడిపోయాను, చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు చెప్పుకుంటే కనుక నేను గెలిచేవాడిని అంటున్నాడు కదా.
పెద్ద అబద్ధం ఆడేవుగా అసెంబ్లీలో. ఇక్కడే రాజధాని అన్నావు, దాన్ని రాజధాని రైతులను రోడ్లు పట్టించావు, దేవస్థానం వాటి హక్కు లేదా? స్వేచ్ఛా భారతం, స్వచ్ఛ భారతం. భారతీయుడు భారతదేశంలో ఎక్కడ అనువుగా ఉంటే అక్కడ రోడ్ సైడ్ గుడి చేసుకుంటాడు, లేదు కొనగలిగితే కొనుక్కొని ఉండే స్వేచ్ఛ ఉంది. ఈ స్వేచ్ఛను కూడా అతిక్రమించి రాజధాని రైతులు పోతుంటే అన్నాలు తినకుండా ఏ దొడ్లు అన్న మకాం పెట్టుకుందామంటే ఆ దొడ్డండి భయభ్రాంతులు చేసి ఎన్ని చేశారు? అభివృద్ధి పాలన చేశారు, ఇంకోళ్ళు చేశారు, దుద్దుకూరు దాకా నేను పోయా. ఇది కరెక్టా? ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదు. ప్రజల్ని హింసించడం అది కరెక్ట్ కాదు. అంతా అబద్ధాలే. పెద్ద అబద్ధం ఆడాడు. అసలు దాన్ని ఆసరాగా తీసుకోండి చాలు.
అంటే ఇక్కడ ఇందాక మీరు అన్నారు ఈ సంక్షేమ పథకాలు ఏం చేసుకుని అమ్మఒడి ఇలాంటివన్నీ అని, అదే ఇవన్నీ ఎందుకు అన్నారు కదా.
అమ్మఒడి చేసేవాడు ఎప్పుడు తినా పొట్ట మర్చిపోయినాగా.
మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు తల్లికి వందనం అంటున్నారు, మహిళలకి డబ్బులు ఇస్తామంటున్నారు. మరి ఆయన ఎలా ఆయన చేస్తే కరెక్ట్ అంటారా?
ఆయన ముందు ప్లాన్ గా అంచనాలు వేసుకుని చేస్తాడు. ఈ తాకట్లు పెట్టి చేయడు. రాష్ట్రాన్ని ఆర్ఎంబి గెస్ట్ హౌస్ ఏం తాకట్టు పెట్టి చేయడు. ముందు ఆలోచనతో ఎట్ట చేయాలా, అభివృద్ధి ఎట్ట చేయాలా, మనకు రాబడి ఎట్లా, పోబడి ఎట్లా, ప్రజలకు ఇచ్చేది ఎట్లా అనే ప్లాన్ చేయాలి. రేపు 4,000 3,000 4,000 అయిపోతున్నాడు. ఒకటి 3 నెలల మాట అన్నకాడి 3 నెలలు కూడా కలిపి 7 ఏళ్ళు అయిపోతున్నాడు. వృద్ధులకి వృద్ధులు పింఛన్ ఇస్తాడు, అన్ని సాల్వ్ చేస్తాడు, సమస్య లేదు. రోడ్లు బాగుపడతాయి. మొఖాలు పగిలిపోయిన ఆడపిల్లలు స్కూటీలు వేసుకెళ్ళి తిరుగుతుంటే మొఖాలు పగిలి ఎంతో మంది అల్లాడుతున్నారు. ఆసుపత్రి పోయారు, సచ్చినోళ్ళు కూడా ఉన్నారు.
అంటే ఇప్పుడు అనేది ఏంటంటే కనుక వైసీపీ నాయకులు ఇప్పుడు మాట్లాడుతుంది ఏంటంటే కనుక మేము సంక్షేమ పథకాలు ఇస్తేనేమో శ్రీలంక అయిపోయిద్దని గొడవ చేస్తున్నారు, మరి చంద్రబాబు సంక్షేమ పథకాలు ఇస్తే శ్రీలంక అవ్వకుండా ఏమన్నా సింగపూర్ అయిద్ది అంటున్నారు కదా.
కేంద్రంతో పోతుంది, కేంద్రం సహకరించింది. ఏంది అన్ని అభివృద్ధి జరుగుతుంది. తీర్చిదిద్దగలిగిన సత్తా స్కిల్ డెవలప్మెంట్ లో ఇంటర్మీడియట్ 10th వాడు కూడా అభివృద్ధి 400 మంది పోయారు కోచింగ్ తీసుకోవాలి. లక్షలాది ఆస్ట్రేలియా, జపాన్, జర్మనీలో ఉన్నారు. ఆనందపడుతున్నారు ప్రజలు. ఇవాళ కూడా స్కిల్ డెవలప్మెంట్ పెట్టబోతున్నారు. ప్రజలకి మెరుగైన సేవ అందించగలిగిన సత్తా నిరూపించాడు చంద్రబాబు నాయుడు. ఇది అభిమానంతో మాట్లాడే మాట కాదు. జగన్ రెడ్డి ద్రోహి అని చెప్పి నిర్ధారణ అయింది, ముద్రపడింది. ఒక కోర్టుకు ఆధారపడాలి ఇంతవరకు. నేను ప్రజలను పరిపాలిస్తున్నాను, నాకు ఏడ కుదురుతుందని కోర్టుకి చెప్పుకొని చెప్పుకొని కొన్ని వేల ఆయుధాలు వేసుకున్నాడు. కొన్ని వేల వాయిదాలే. అన్ని ఆయుధాలు సామాన్య మానవుడు కొందా మరుసటి రోజు అరెస్ట్ చేస్తారు మా సామాన్య మానవుడిని.
ఇప్పుడు వెళ్తారంటారా ఇప్పుడు? సరే, ఇప్పుడు అసలు ఇవాళ అసెంబ్లీలో ఒక 5 నిమిషాలు కూడా ఎందుకు కూర్చోలేదు అంటారు ఇవాళ?
అసెంబ్లీలో చంద్రబాబు పోతే అంత కించపరిచి మాట్లాడాడే. ఇదే పరిపాలన ఆయనదై నడితే ఎంత గోళ్ళ అయిపోయేవాళ్ళు. చంద్రబాబు 11 మందితో పోయి నడితే ఎగతాళి ఏ జ్ఞానాలు చేసి ఎంత అసెంబ్లీ దద్దటిల్లిపోయి బలాలు పగిలిపోయే పరిస్థితి ఉండేది. ఇవాళ ఎంత సాత్వికంగా కూర్చున్నారో.
సరే, ఇప్పుడు
తెలుగుదేశం నాయకులు కానీ ఉమ్మడి పొత్తు.
కూటమి నాయకులందరూ సైలెన్స్ గా ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మటే అసెంబ్లీ వెనక గేట్ నుంచి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంది?
అసలు ఇంకొకడైతే అసెంబ్లీకి అటెండ్ అవ్వడు. నేను 11 మంది నేను వేసుకెళ్ళి ఆడ కూర్చుని ప్రతిపక్షంలో కూడా కూర్చుని వాద లేదు, అదే సాగిపోయింది అని నిర్ధారణకు వచ్చి కదలకుండా ఇంట్లో కూర్చునేవాడు. తలకాయ ఎత్తుకు ప్రజల్లోకి వస్తున్నాడంటే అది చాలా సిగ్గుచేటు.
వస్తున్నా అంటున్నాడుగా, మళ్ళీ ప్రతి గడపకు తిరుగుతా అంటున్నాడుగా.
రమ్మను, ఇదే రమ్మను, దౌర్జన్యం అవి ఏమి అరికడతారో దాన్ని దౌర్జన్యాలు చేయాలన్నా అలా కాదు. ఎక్కడికక్కడ సంక్షేమ పథకాలు అన్ని నడుపుతాడు, సత్తా కలిగిన మనిషి. ఏంది ముసలోడికి 75 ఏళ్ళోడికి ముసలోడికి ముఖ్యమంత్రి పదవి ఎందుకు అని అన్న మనిషి. ఏంది ముఖ్యమంత్రి 75 100 సంవత్సరాలని పరిపాలించే విధంగా పరిపాలించేవాడు మనగాడు. నిన్న కాక మొన్న పుట్టే వాళ్ళ కళ్ళ ముందు, చంద్రబాబు కళ్ళ ముందు పుట్టినాడు. ఏంది సజ్జా బొజ్జల బొచ్చు నెరిసిన వాళ్ళల్లా పాదాభివందనాలు చేయాలనే. నేను రాజశేఖర రెడ్డి ఉమ్మడి రాజధానిలో సెక్రటరీలో రాజశేఖర రెడ్డిని కలిసా. ఏంది చంద్రబాబుని కలిసా. నా ఊరికి 6 పైప్ లైన్ చేపించా కాలువ నుంచి. అధికార యంత్రాంగం వచ్చింది. హిరాలాల్ సమారియా గారు నా ఇంటికి వచ్చాడు. ప్రజల కోసం పోరాడే వ్యక్తిని నిరూపణ పొందా. ఏంది పోలీస్ పరపై సామాన్య మానవుని అంత అఫీషియల్ 2002 ఆగస్టు 15 నాకు ప్రశంసలు ఇచ్చాడంటే గర్విస్తాయి. All India information commissioner Hiralal Samaria Delhi already ఇవాళ రాహుల్ బజ్జా కానీ
సరే, ఇవన్నీ కాదు బాబా, అంటే కాదు, ఇవన్నీ కాదు బాబా.
శ్రీలక్ష్మి వాళ్ళ బాబు టైంలో మైనింగ్లో ఎంత సంక్షోభంలో పడింది, పక్షవాతం వచ్చి కుళ్ళిపోయింది. మళ్ళీ ఆమె శిష్యుడిగా వచ్చిందంటే, పర్సనల్ సెక్రటరీగా వచ్చిందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. మరి ఆమెను ఎంత నమ్మించాడో మరి దాని గురించి అర్థం చేసుకోండి.
ఓవరాల్ గా ఏం చెప్తారు? ఈ అసెంబ్లీ సమావేశాలకి 11 మందితో జగన్మోహన్ రెడ్డి రాడంటారా?
చాలా చాలా చిన్నతనం అసలు. విషయం తెలిసినాడైతే రాడు, విషయం తెలిసినాడైతే ప్రజల్లోకి రాడు. ఏదో ఓడిపోయామని గౌరవంగా వెళ్ళకుండా ఉంటాడు, జనం కూడా ఓడిపోయిన రాలేదు అనుకో.
ప్రజల తరపున పోరాటం చేస్తానని అంటున్నాడు కదా,
ఏంది చేసేది ఆయన? ఏందంట చెల్లెలు డోర్ డోర్ తిరిగి కడపల్లా అత్యాంతకులకు ఓటు వేయచ్చు తప్పు కదమ్మా అని అన్న. అది చాలదు, అది చాలదా అని నేను అడుగుతున్నా. అత్యంతకులు ఓటు వేయొచ్చమ్మా, డోర్ తట్టి తప్పు కదమ్మా అని. వాళ్ళు జగన్ రెడ్డిని కూడా ఓడించేవాళ్ళే, ఎందుకంటే 10 ఓట్లు చావ పెడదామని వేసిన వాళ్ళే. కానీ వెయ్యాలని తృప్తి చేసిన వాళ్ళు మాత్రం కాదు, కాదేరరు.
అందుకే నేను పులివెందుల్లో అంత మెజార్టీ తగ్గింది.
ఆ పెద్దిరెడ్డి వాళ్ళందరికీ ఓట్లు వేయాలని కాదు, ఏదో 10 మంది నన్ను ఏడు సత్తారని వేసిన వాళ్ళే కానీ ఇంకొక విధంగా కాదు. ఇదే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే చంద్రబాబే స్కిల్ డెవలప్మెంట్లో మళ్ళీ లాగుతాడు పిల్లలను చూడు ఎంతమందిని దేశ విదేశాలకు పంపిస్తాడు. రాజధాని చేసి ఏడా బతకండి రా అంటున్నాడు. ఏడకో హైదరాబాద్ ఎందుకు, బెంగళూరు ఎందుకు, కర్ణాటక ఎందుకు, ఏంది తమిళనాడు ఎందుకు, ఇక్కడే ఉపాధి ఉంటే ఏడే పోతున్నారు కదా మన రాష్ట్రంలోనే. దేశ విదేశాలకు ఎందుకు పోవాలి?
దేశ విదేశాలు ఎందుకు పోవాలి? బతుకు తెరువు లేకనే కదా పోతుంది. అది పరిస్థితి. ఏం కంగారు పడాలి, అంతా అభివృద్ధి జరిగింది. పెమ్మసాని గారు ప్రజలకి నెంబర్ 1 సేవ చేయడానికి అమెరికా నుంచి వచ్చి ఆయన జరగలేనిది ఏమి లేదు, ప్రజలకు చేద్దాం, సత్తా చూపిద్దామని వచ్చాడు. ఏంది నేనంటే ఎంతో అభినందించాడు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఏంది గెస్ట్ హౌస్ లో షార్ట్ లాగా ఇచ్చాడు. ఇవి వాళ్ళకి బన్నీలు ఇవ్వాలంటే 25 బన్నీలు 25 కండలు ఇచ్చి పంపించారు. రామకృష్ణ గారికి చెప్పి ఇచ్చి పంపించాడు. మనం ప్రోగ్రాం జరుపుకుందాం పరిపాలన అని ఆదేశాలు ఇచ్చాడు. అది కేంద్రంలో అవటానికి ఇలా వస్తున్నాడు కానీ వారిని కలవాలని వచ్చాను. మన మా మాధవిని కలిశాను, మన మా ఎమ్మెల్యే రామాంజనేయులు గారిని కలిశాను. రామాంజనేయులు మన కిట్లు పంచాడు జిల్లా పరిషత్లో, కాకుమాను హై స్కూల్లో కిట్లు 10th class కిట్లు పంచి ప్రెస్ మీట్ పెట్టి రా నువ్వు చంద్రబాబుతో నందికోటలో మాట్లాడు, ఇవాళ ఎందుకు మాట్లాడవు అని మాట్లాడించి ల్యాండ్ యాక్టేషన్ మీద తాతలు ముత్తాతలు నాడు సంపాదించుకున్న ఆస్తుల మీద ఈ బొమ్మలు ఎందుకు రాజశేఖర్ చేయలేదా అని ఎంతమంది చేయలేదు, జల వెంకటరావు చేయలేదా, కాసు కృష్ణారెడ్డి చేయలేదా, వీళ్ళందరూ చేయలే, ముఖ్యమంత్రులు చేయాలి, చంద్రబాబు చేయలేదు. ఈయన బొమ్మలు వేసుకున్నాడా? పట్టా పాస్ పుస్తకాల మీద బొమ్మలు వేసుకున్నాడా? ఎందుకు వేయాలా? అయాలు చించి పారదేంగి నేను మాట్లాడిన తర్వాత రామాంజనేయులు నోట్లో బెల్లపు లడ్డు పెట్టాడు. అదే వదిలేండి, అదే తిన్నాను.
ఓకే బాబాయ్, అయితే.
చాలా ఆనందం.